హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరికైతే గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ ఎప్పుడూ అయిపోయింది కానీ ఇక మా పాపనైతే స్కూల్కి పంపించేశాను. ఆమెకైతే బెండకాయ ఫ్రై చేసేసాను. మాకైతే ఇప్పుడు కర్రీ చేసుకోవాలా. చూన అయితే చేస్తాను, గింజలు వేసి, అనప గింజలు వేసి చూన అయితే చేస్తాము. చూన అంటారు తెలుగులో, మా భాషలో అయితే దప్పడం అంటారు. మరి మీరేమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా పాప అయితే అక్కడ ఆడుకుంటుంది, మా ఆయన అయితే కూర్చొని ఉన్నాడు.
హాయ్ అందరికీ అయితే గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే మా పాప ఇప్పుడు స్కూల్కి వెళ్ళిపోయింది. చలి కూడా ఘోరం పెడుతుంది.
అలా అయితే
ఈమె అయితే ఇంకా స్వెటర్ వేసుకునే ఉంది. బాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్తుంది.
హాయ్ చెప్పు.
ఈమెకైతే టానిక్ తాగిపించిన, కొద్దిగా సర్ది దగ్గు ఉంది.
కొంచెం జలుబు అయింది.
సో దానివల్ల అయితే ఈమెకైతే టానిక్ తాగిపించినాం. ఇప్పుడైతే మా ఆవిడ ఇవన్నీ కోసేస్తున్నాం టమాటాలు.
టమాటాలు అయితే
ఇప్పుడైతే కూర్చున్నాం, కొద్దిగా వెచ్చగా ఉంది షాప్ లోపలైతే.
ఇప్పుడే టీ తాగినాం.
అది టీ తాగేసినాం, ఇప్పుడు కూర్చున్నాము.
ఇక అమ్మ తాగిందా
పాప పోయేవరకు ఏ పని కాదు మాది. మార్నింగ్ అయితే ఇట్లా ఉంటుంది. ఆమె పోయిన తర్వాత అన్ని పనులు అయితే అయిపోతాయి. ఆమెకైతే బెండకాయ కర్రీ చేసింది మా ఆవిడ. ఇప్పుడు మాకైతే చూన్ చేస్తుంది శనగపిండి గింజలతో, అనప గింజలతోటి చాలా బాగుంటుంది.
బెండకాయ ఫ్రై అయితే గింజలు వేసి అనప గింజలు
ఆవిడ ఇంకా మంచిగా చేస్తుంది చూన్ అయితే కదా కదా.
ఇట్లా చేస్తుంది. హాయ్ చెప్పు. బాయ్ కాదు హాయ్. ఎటో పోతాను.
ఎటు పోతాను, ఎటు పోతాను, ఇట్లా చేయొద్దు, తిడతారు తిడతారు, మరి అట్లా కొడతారు.
హాయ్.
ఏది కడ చేసుకుంటుంది
టమాటాలు 3, కొన్ని పచ్చిమిరపకాయలు, ఒకటి ఉల్లిగడ్డ అయితే కట్ చేసుకుంటున్నాను.
అద్దు, అట్లా చేయొద్దు ఇక చాలు ఇక. నీళ్ళు పట్టినా ఇంకా
పట్టలే పడతా వస్తున్నా, ఇప్పుడు వస్తున్నా, స్టార్ట్ అయింది.
మన డ్రెస్
అక్కడ వేసిన
మరి నేను షాప్లో చూసుకున్నా, మళ్ళీ కోతులు వస్తాయి.
నేను నీళ్ళు పట్టి వస్తా. మరి ఆమె చూస్తుండే తర్వాత కోస్తా.
సరే వెళ్ళు.
కట్ చేయకు.
ఇప్పుడైతే షాప్ కోసం అయితే మిర్చి కట్ చేస్తున్నాం, అంటే మిర్చి చేస్తున్నాం ఈరోజు అయితే. యాక్చువల్లీ డైలీ అయితే మేము పకోడీ చేస్తున్నాము. ఈరోజు అయితే మిర్చిలు తీసుకొచ్చి మిర్చిలే చేస్తున్నాం ఫ్రెండ్స్. మా ఆవిడైతే లోపల వంట ప్రిపేర్ చేస్తుంది, ఇక చూన్ చేస్తుంది. నేనైతే మిర్చిలు కట్ చేసి అప్పటికైతే ఆమెకి ఇచ్చేస్తాను. ఆమె తర్వాత అయితే మిర్చి బజ్జీలు అనేది షాప్లో చేస్తుంది. తర్వాత నేను బిజీ ఉంటాను మళ్ళీ, అందుకోసం అయితే ఇప్పుడు నేను ఇవన్నీ కట్ చేసి ఇస్తున్నాను. ఆపిన తర్వాత ఇవన్నీ పనులు అయితే మేము చేసుకుంటాం ఇద్దరం కలిసి. అది తీసేసిన తర్వాత మళ్ళీ చింతపండు అయితే దీంట్లో నింపుతాము.
ఏంటిది? ఎందుకు మంట పడితే చెయ్యి తాతకి పో. ఏం చేస్తావు? ఎందుకు తాతకి మంట పడుతుంది మరి చేతులు? పాపం ఒకరు పట్టుకోబడుతుంది పొద్దున. ఆమె లేచే వరకు. ఆమె లేచేదంటే మాత్రం కంపల్సరీ ఒక ఆమెకి. మా తాత ఉంటాడు ఇక్కడ కాబట్టి మా అనేది పట్టుకుంటాడు ఆయన. మేము అన్ని పనులు చేసే వరకు అయితే ఆయన పట్టుకుంటాడు. పాలు తాగిపించి పాపను ఇచ్చేస్తే అయిపోతుంది. ఆమె కూడా అస్సలు అది చిన్న చిన్న పోరగాళ్ళు ఇక్కడైతే షాప్కి వస్తారో అప్పుడు వాళ్ళతో ఆడుకుంటుంది. నీ అయిందా? కూర చేస్తావా? చేయ మరి, చూపెట్టు ఇది తీసుకెళ్ళి ఫోన్ తీసుకెళ్ళు. అది ఇట్లా కట్ చేసుకుంటాము మధ్యలో నుంచి మిడిల్ నుంచి. చేతులు తీసుకెళ్ళు. ఇగో
ఇక కర్రీ చేయడానికైతే కడాయి అయితే పెట్టేశాను. ఇది మూకుడు. నూనె
కొత్తది ఫ్యాన్ వచ్చేది మాకు. చెప్పు.
చాక్లెట్ డబ్బాలు కొంటే ఇది ఇచ్చిండ్రు అన్నమాట. ఇది ఇచ్చిర్రు చాక్లెట్ డబ్బాలు. ఒక ప్లేట్ తీసుకుంటారా ఇది తీసుకుంటారా అన్నారు. నేనైతే మా ఆయనకు నాకైతే ఇదే ఇష్టం వచ్చింది, ఇది తీసుకున్నా. ఆయిల్ అయితే పోసేసాను. ఎల్లిపాయలు దంచేసాను కొంచెం. అసలు ఒళ్ళు వస్తలేదు ఈ చలికి నాకైతే. మా ఆయన ఒలిచి ఇచ్చిండు కొన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఉల్లిగడ్డలు. నూనె అయితే వేడవుతుంది. మా పాప కోసం బెండకాయ ఫ్రై కొంచెం ఉన్నది, మా ఆయనకు సరిపడా.
నీకైతే
ఇక ఇవైతే ఉడకబెట్టిన అనపకాయ గింజలు ఈ చూన్లు అయితే వేస్తాను. ఇవి ఉడకబెట్టేసాను. ఇంకోసారి కడగాలి, మళ్ళా ఇట్లున్నాయి అనకండి. ఉడకబెట్టిన తర్వాత ఇంకోసారి కడిగి దాంట్లో
నీట్గా
అందులో చెప్పాలి మరి. నూనె అయితే వేడైపోయింది. ఆవాలు, జీలకర్ర, పోపు అయితే వేస్తున్నాను. ఈ పచ్చిమిరపకాయలు బాగా వేడైపోయింది నూనె. ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు దీంట్లోనే వేసేసాను.
కొత్తదని పెట్టే మొత్తం కాలిపోయింది. ఇది
అది కింద ఏమో అది ఏం లేదు దానికి.
పల్చగా ఉన్నది. ఇక ఫ్రీ ఇచ్చింది అట్లా లేకుంటే ఎట్లుంటుంది. స్టవ్కు మంట కొంచెం ఎక్కువ చేసేసి ఇదైతే వేసుకుంటున్నాను. వెల్లిపాయ దంచింది, కొంచెం పసుపు వేసి ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. వీటిని బాగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, మీడియంగా లైట్గా ఫ్రై చేస్తే అయిపోతుంది. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని వేసుకుంటున్నాను. దీంట్లోనే కారం, పసుపు వేసేసాను. కారం ఉప్పు అయితే వేసుకుంటున్నాను. 3 టేబుల్ స్పూన్ల కారం అయితే కొంచెం ఎక్కువనే, గింజలు కూడా వేయాలి కదా. 1 టేబుల్ స్పూన్ అంతా ఉప్పు వేసేసుకున్నాను. ఇప్పుడైతే ఈ గింజలు వాటర్ పోసేసుకొని కడిగేసుకున్నాను ఒకసారి, మళ్ళీ వాటర్ పోసేసాను. ఇక్కడ ఈ గింజలు అయితే వేసేస్తున్నాను.
చలి కనుకుతున్నది.
చలి పెట్టాను. గింజలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. కలిపేసుకున్న తర్వాత ఈ టమాటా ముక్కల్ని బాగా ఉడికించుకుంటాను, లేకుంటే ముక్కలు ముక్కలుగానే ఉంటాయి. ఉడికించుకున్న తర్వాత అయితే ఇక కలుపుకుంటాను పిండిని, శనగపిండిని కలుపుకున్న తర్వాత ఇవి ఉడికేటప్పటికి ఒక 15 నిమిషాలు పడుతుంది. అంతసేపు అయితే ఇవి ఉడుకుతాయి. పిండి ఎక్కడ పెట్టింది?
నేను పెట్టినా
అట్టే ఉన్నది పిండి. మూత పెట్టేసాను కదా, ఇక ఉడికాయేమో 15 నిమిషాలు అయితే అయిపోయింది. టమాటాలు ఉడికాయి చూడండి, నూనె కూడా పైకి తేలింది. బాగా చిదిమేసుకొని టమాటాలని.
నూనె ఎక్కువ పోసింది.
లేదు టమాటాలు ఉంది అట్లా, ఇది స్టీల్ది అందుకే అట్లా కనిపిస్తుంది నీకు. నీ ముందే పోసిన కదా కొంచెం. ఇలా అయితే మొత్తం టమాటాలు మొత్తం చిదిమేసుకుంటున్నాను చూడండి, ఇట్లా అయిపోయింది. వాటర్
వెళ్ళే
గ్లాసుడంతా వాటర్ పోసుకుంటున్నాను. ఇక్కడ చిదిమేసుకునే టమాటాలు. గ్యాస్ ఎక్కువ చేసి ఒకసారి ఇట్లా బాగా కలిపేసుకుంటున్నాను. ఇగో ఇది ఫస్ట్ కలిపేసుకున్నాను కదా, ఫస్ట్ కాదు తర్వాత కలిపేసుకున్నాను. కలపడం అయితే మీకు చూపెట్టలేదు. ఇదైతే శనగపిండి. ఇది శనగపిండి కన్నా కందిపిండి ఉంటుంది చూడండి, అది చాలా బాగుంటుంది తప్పడానికి, అదే చూన్కి. దీన్ని అయితే దీంట్లో పోసేసాను. ఇప్పుడు ఇంకొన్ని వాటర్ పోసుకొని హై ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే మనకు చూన్ అనేది రెడీ అయిపోతుందండి. దించేసుకునేటప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుంటాను.
కొత్తిమీర
అదే కరివేపాకు అంటున్నా, కొత్తిమీర వేసుకుంటాను. ఇట్లా కలుపుతూనే ఉండాలి, లేకుంటే గడ్డలు కట్టేస్తాయి. 10 నిమిషాలు కలుపుతూ ఉడికేసుకుంటే అయిపోతుంది. కొత్తిమీర అనేది కరివేపాకు
నీ షాప్ పులుసు.
చూన్ అయితే రెడీ అయిపోయింది చూడండి, ఉడుకుతుంది. ఇప్పుడు లాస్ట్గా కొత్తిమీర వేసి ఒకసారి కలిపేసుకొని స్టవ్ కట్టేస్తే అయిపోతుంది. అన్నంతోటైనా చపాతీతోటైనా సూపర్ ఉంటుంది. జొన్న రొట్టెతోటైతే చెప్పక్కర్నే లేదు, సూపర్ ఉంటుంది టేస్ట్ అనేది. అయిపోయింది, స్టవ్ కట్టేస్తున్నాను. మీరు కూడా ఇలా ఎప్పుడైనా చేసుకుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఆయన అయితే ఇక మిర్చీలు చేయడానికి అటు చింతకాయ గుజ్జు అయితే మిర్చీలలో నింపుతాడు చూడండి. మొత్తం కట్ చేసుకొని దాంట్లో అయితే నింపుతున్నారు. ఏమైంది?
అది చింతపండు
చింతపండు అయింది,
అయిందా కర్రీ మొత్తం?
మొత్తం అయిపోయింది. ఇట్లా నింపేసుకుంటున్నాడు మొత్తం. మా తాత అయితే ఉల్లిగడ్డలకు వచ్చిన మొలకలు తీస్తున్నాడు. కొన్ని కొన్ని ఉల్లిగడ్డలకు మొలకలు వచ్చినాయి.
మా ఆయన అయితే ఏం చేస్తున్నాడో చూద్దాం రండి. మా ఆయన అయితే పాన్ కార్డులు కొడుతున్నాడు. హాయ్ చెప్పు.
చెప్పి ఎన్నిసార్లు చెప్పాలి? పొద్దున చెప్తాను.
ఏం ఇప్పుడు చెప్పు. పాన్ కార్డులు కొడుతున్నాడు.
ఈమెకి ఏం కావాలట?
కేక్, డొనేట్ కేక్ కావాలట. ఇగో ఈ ముద్ర ఇమ్మంటాను.
అది కూడా ఇంకా అనుకుంటా ఇంకా అనుకుంటా.
ఈమె అయితే అస్సలు ఇంటలేదు, మా పాప మొత్తుకుంటా ఉంది.
బావు బావు
హాయ్ చెప్పు.
చెప్తాను. హాయ్ చెప్తున్నా.
హాయ్ చెప్తాను. హాయ్ చెప్పు. నవ్వుతుంది. అయిపోయినాయి కొట్టడం.
కావాలి ఇంకా రెండు ఉన్నాయి.
కొడుతున్నప్పుడు డిస్టర్బ్ చేస్తే రెండు పడతాయి అన్నమాట. పడతాయి అంటే తిట్లు పడతాయి, కొట్టుడు కాదు. టీవీ అయినా అయ్యో నేను చూస్తా.
నాకు డిస్టర్బ్ కదా.
చూసిండ్రా ఫ్రెండ్స్, ఆ టీవీ ఉండి కూడా వేస్టే. ఆల్రెడీ మీకు ఒక వీడియోలో చెప్పాను కదా, టీవీ ఆయన క్రికెట్ ఉంటేనే ఇస్తాడని. మా పాప అయితే అస్సలు ఇంటలేదు, అటు పోతాను. ఇటు ఎటు పోతాను కృతిక? తాతకే పోతుంది ఊకే. మా తాత అయితే ఆమెను చూస్తున్నాడు, వాళ్ళ ఇద్దరు ఏమో మాట్లాడుకుంటున్నారు. ఆయన మొత్తం తీసుడు. మా తాత మేకల్ని మేపుతాడు. ఆ 3 మేకల పిల్లలు ఉన్నాయి, అవి మేపచ్చి అన్నం తినొచ్చిండు. ఇక్కడ కూర్చున్నాడు ఇప్పుడు. ఇవి మొత్తం తీస్తున్నాడు. కొన్ని కొన్ని మొలకలు వచ్చి ఉన్నాయి, అవి అయితే తీస్తున్నాడు. ఈమె అయితే తాత దగ్గర చదువుతుంది. జ్యూస్ ఇమ్మంటుంది ఆయన్ని, జ్యూసీ జ్యూసీ అంటుంది. ఆయనేమో అద్దు అంటాడు.
うん。
అస్సలు వింటలేదు ఆమె.
で、ブーで。
ఇప్పుడు జ్యూస్ డబ్బాలు తీస్తా చూడండి.
うん、で、బాబు.
ఇవి వచ్చేసి కైట్స్ తెచ్చిండు. ఇక సంక్రాంతి వచ్చింది కదా, ఆయన నిన్న తెచ్చిండు కైట్స్. కైట్ ఎంత ఒకటి చిన్న ఇది? ఎంత ఒకటి?
10 రూపాయలు.
10 రూపాయలకు ఒకటట.
రామ్ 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 రామ్.
राम राम विजय साहब।
అవును సార్, జిరాక్స్ తీస్. ఎక్కడ జిరాక్స్?
ఇక్కడే అమ్మి కార్.
सिस्टम का जिराक्स निकाले
पान
पान कार्ड चाहे आधार कार्ड।
మిర్చీలు కూడా అయిపోయినాయి ఈరోజు తొందరగానే. రెండే మిగిలి ఉన్నాయి, మొత్తం అయిపోయినాయి. మా ఆయన ఎట్లా కొడుతుందో చూద్దామండి.
కొడతాను, నాకైతే ఏం అర్థం కాదు కానీ ఏదో అలా చూస్తూ ఉంటాను నేను. అమ్మో అది చూస్తాడు ఇది చూస్తాడు. ఎంతమంది ఉన్నాయి?
300
ఈచ్ వన్కి ఎంత?
250.
ఒక్క పాన్ కార్డ్కి 250. ఇది అయిపోయిందేమో, ఇది అయిపోయింది. ఇది చూపించి అకౌంట్ కూడా తీయచ్చట మా ఆయన చెప్తున్నాడు. ఇది రిసిప్ట్ చూపెట్టి పాన్ కార్డ్ అయితే ఒక నెల తర్వాత వస్తుంది ఏమో కొరియర్లో.
10 రోజులు.
10 రోజులలో పాన్ కార్డ్ అట. ఇట్లా చూస్తున్నాడు సిస్టమ్ వర్క్. మిర్చి దొన్న
డైలీ అయితే పాన్ కార్డులు కొడుతూ ఉంటాం, ఒకటి రెండు వస్తుంటుంది. ఫోటోలు తీసేటప్పుడు ఈ పాన్ కార్డులు కూడా నేను తీస్తాను. ఇది నెట్ కూడా నేను మొబైల్ నుంచే ఇస్తాను డైరెక్ట్. ఎప్పుడో ఒకసారి డైలీ ఒకటి రెండు వస్తూ ఉంటాయి. ఎప్పుడో ఒకసారి అయితే 2, 3, 4, 5 కూడా అట్లా వస్తాయి. ఈరోజు అయితే లక్కీగా ఒక 3-4 అయితే పాన్ కార్డ్ అయితే వచ్చినాయి. అప్లై కోసం అయితే ఇదంతా అయితే ప్రాసెస్ అన్నమాట. ఇది మొత్తం ఆన్లైన్ చేస్తుంటాను నేను. ఆన్లైన్ వచ్చిన తర్వాత ఒక 4 డేస్లో అయితే మెయిల్లో వస్తుంది మనకు పాన్ కార్డు. తర్వాత అయితే మనకు వద్దు, ఇప్పుడు ఏం చేస్తాం, మళ్ళీ రాదు, సరిపోతే మధ్యాహ్నం అయిపోయింది, మధ్యాహ్నం 3 అవుతుంది.
చేయాలా మిర్చిలు మరి? ఉన్నాయి కదా
ఏంటిది
ఇట్లా మిర్చి ఉన్నాయి కదా, కట్ చేసాను.
ఉండని అద్దురా, తీసుకెళ్ళి మొబైల్ తీసుకెళ్ళు. సో ఇదైతే సిస్టము, చిన్న సిస్టమ్ ఉంది. ఇక్కడైతే మొత్తం పాన్ కార్డులు అయితే కొడుతుంటారు ఫ్రెండ్స్. బ్యాంక్ ఉన్నందువలన ఇక్కడ పాన్ కార్డులు అయితే వస్తాయి, లేకపోతే అంత మనకు ఏమో ఉండకపోవచ్చు కాకపోవచ్చు. కానీ ఇక్కడ బ్యాంక్ ఉంది కదా, సో దానివల్ల అయితే ఈ పాన్ కార్డులు అనేది అవసరం ఉంటుంది. వాళ్ళందరూ అయితే ఇక్కడ వస్తారు. బ్యాంక్ వచ్చినప్పుడు అవి ఆ రెండు పనులు కూడా చేసుకుని వెళ్ళిపోతారు. సో ఇదైతే ఫాము ఇట్లయితే ఫిల్అప్ చేస్తాము, మొత్తం ఆన్లైన్ ఫిల్అప్ అంతా మొత్తం చేసిన తర్వాత అయితే మాత్రం దీన్ని మళ్ళీ నేను అప్డేట్లో స్కాన్ చేసి పెట్టేస్తాను. సో తర్వాత అయితే మనకు పాన్ కార్డ్ వస్తుంది. 3-4 డేస్లో అయితే మెయిల్లో వస్తుంది పాన్ కార్డు.
నాకైతే ఒక లాగిన్ ఉంది. ఆ లాగిన్ నుంచి అయితే నేను మొత్తం పాన్ కార్డులు అనేది అప్లై చేస్తాను. మావిడైతే అటు మొత్తం సెటప్ అటు చూసుకుంటుంది. అవతల నుంచి చూసిరా ఫ్రిడ్జ్ అవతల. నేనైతే ఇక్కడ ఈ పాన్ కార్డులు కానీ ఫొటోస్ కానీ ఇక్కడ తీస్తుంటాను నేను.
ఇవైతే ఒక రకమైన చిక్కుడుకాయలు ఒక రకం అన్నమాట. చూడండి, అక్కడ చికెన్ సెంటర్ ఉంది కదా, ఆ మామయ్య అయితే పబ్బులు పెట్టి ఉన్నాడు, చిక్కుడు పబ్బులు తెంపుకెళ్ళమన్నాడు. ఇక మా చైత్ర పాప కోసం టిఫిన్ అవుతుందని ఇక తెంపుకొచ్చాను. ఇప్పుడైతే ఇక అన్నం కూర అయితే వండేసాను. ఇక పొద్దున కర్రీ అవుతుందని ఇప్పుడైతే ఒలుచుకుంటున్నాను. ఇగో వీళ్ళైతే అస్సలు తింటలేరు.
ఏం చేస్తున్నావు పెట్టినావు?
ఒలుస్తుంది అట ఆమె కూడా. నువ్వు ఒలువాకు. టేస్ట్ అయితే కూర అది సూపర్ ఉంటుంది. రేపైతే ఇక మా చైత్ర పాపకి ఇదే కర్రీ. ఆగు ఆగు ఆగు. వీళ్ళైతే నేనైతే నేనని ఒలుస్తున్నారు. ఇక ఒలవడానికి కొందరికి ఏడుపు వస్తే కొందరికి నవ్వు వస్తుంది అనమాట.
నన్ను
కాదు, నాకేమో ఏడుపు వస్తుంది ఒలవడానికి, వీళ్ళకేమో నవ్వు వస్తుంది. కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఆల్రెడీ వండినాం. తెంపడం
పెద్దగా ఉంటాయి, పొడవు ఉంటాయి.
వెడల్పు పొడు. ఇంకా ఇంకా ఇవి కూడా ఉన్నాయి. ఇవైతే ఎక్కువ లేకుండే, ఇవే ఎక్కువ ఉండే అయితే ఇవే తెంపుకెళ్ళు, ఇంకో రోజు అయితే ఇవి తెంపుకెళ్ళేవు, అప్పటి వరకు ఎక్కువ అవుతాయి అన్నాడు ఆ మామయ్య. సరే అని వీటిని అయితే తెంపుకొచ్చేసాను. ఇక రేపు పొద్దున కూర ఎలా చేస్తానో చూపెడతాను ఫ్రెండ్స్.
నేను చేసి పెడతా.
నువ్వు లేవాలా? లేపుతా కదా నేను. గింజలు కూడా చూడండి ఎట్లున్నాయి, పెద్ద పెద్ద గింజలు ఉన్నాయి చూడండి.
కృతిక దా, మన పోయిందా? కృతిక, కృతిక బేటా షాప్ పోయిందా?
అబ్బా ఆట ఏమేమన్నా కృతిక, చలి అయితే ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది.
హోంవర్క్ అయిందా ఇది మొత్తం?
అన్నం
రీడింగ్
రీడింగ్ కాలే.
రీడింగ్ అయిందా? ఏం కూర పెట్టినావు?
క్యాప్సికమ్
అన్నం వండేసినావా? క్యాప్సికమ్ కూర పెట్టింది మావాడైతే.
క్యాప్సికంలో కొంచెం పప్పు వేసి అయితే పెట్టేసిన, ఉడుకుతుంది ఇప్పుడే పెట్టిన.
క్యాప్ వచ్చినట్టు మొత్తుకుంటాను. నువ్వు హోంవర్క్ చేయబెట్ట మొత్తం చేసినావా? నువ్వు?